రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది raithannakusamacharam channel. నా పేరు వాసు. సో ఈ వీడియో వచ్చేసరికి మనం మంగపేట మండలం అయితే రావడం జరిగింది.
మండల్, మంగపేట మండలం,
నరసింహసాగర్ అనే విలేజ్, ఇది ములుగు జిల్లానా?
ములుగు జిల్లా.
ములుగు జిల్లా. సో మెయిన్గా ఏంటంటే మనం ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు కావస్తూ ఉంది. సో ఈ 2 సంవత్సరాల్లో ఎంతోమంది రైతులు మనం సపోర్ట్ చేశారు. సో ఎంతోమంది రైతులు మనం చెప్పిన కాంప్లెక్స్ స్ప్రే చేసుకున్నారు. సో చాలామంది కూడా మనం చెప్పిన స్ప్రేయింగ్స్ నచ్చి బాగుంది అని చెప్పి మనకి ఫోన్ చేసి చెప్పడం కూడా చాలామంది రైతులు జరిగింది. సో ఇప్పుడు ఈ వీడియో వచ్చేసరికి ప్రత్యేకంగా ఏంటంటే మన రైతు మనం ఏదైతే మనం 1 నుంచి 30 రోజులను, లేదంటే 30 నుంచి 60 రోజులను, 60 నుంచి 90 రోజులను, లేదంటే మనం ఈ మధ్య మనం వసుధ అని చెప్పేసి మనం ఫ్లవరింగ్కి కానీ ఇగురు రావడానికి కానీ పూత కాపు సెట్ కావడానికి కోసం మనం ఏదైతే మందు వసుధ చెప్తున్నామో ఇవన్నీ కూడా మొదటి నుంచి మనం చెప్పినట్టుగా వాడి దాని రిజల్ట్ పొందిన రైతు దగ్గర అయితే మనం ఉండటం జరిగింది. సో ఈయన రైతు అనుభవం ఏంటి, అసలు మనం చెప్పిన స్ప్రేయింగ్స్ ఈయనకి ఏ విధంగా లాభపడినాయి, ఈయన మా మిరప తోటల సాగు చేయడంలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, సో అనేది కూడా పూర్తిగా రైతు మాటల్లో తెలుసుకుందాం. సో ఈరోజు డేట్ వచ్చేసరికి 25వ తారీఖు జనవరి 25. దగ్గర దగ్గర టైం మన వీడియో తీసినప్పుడు దగ్గర దగ్గర 1 కావస్తుంది మినిమంగా.
ఒకటి ఒంటి ఒంటి గంట.
సో నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే అన్నయ్య, నా పేరు బండారు వెంకన్న నరసయ్య.
వెంకట నరసయ్య గారు. ఇటు తిరిగండి. మిరప తోటల మీద నీకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది?
నాకు ఒక 10 సంవత్సరాల అనుభవం ఉందన్న.
మిరప తోటల మీద 10 సంవత్సరాల నుంచి కూడా.
10 సంవత్సరాల అనుభవం ఉందన్న.
అంటే ఏ ఏ సీడ్లు చేస్తూ ఉంటావు?
నేను ఎక్కువ 941, 341, ఇండికా, అన్రాడ్ కూడా వేసిందన్న.
వండర్ హార్డ్ ఇట్లాంటివి చేస్తూ ఉంటావు.
వేసిన.
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసుకున్నావు మిరప తోట?
ఈ సంవత్సరం 3 ఎకరాలు వేసిందన్న.
3 ఎకరాలు వేసినాం. 3 ఎకరాల నుంచి 3 ఎకరాలు మొత్తం కూడా 341 వేసినాం.
341.
అంటే సెగ్మెంట్ ఒకటే, 341 ఒకటి, 941 ఒకటి అట్లా వేసినాం.
341, సేమ్ 341.
ఇప్పుడు దగ్గర దగ్గర 341 తేజ తోటలో ఏ విధంగా అయితే హైట్ పెరుగుతాయో ఈడ వరకు హైట్ పెరిగింది.
<laughs> ఖచ్చితంగా 5 నువ్వు చూసిన కదా, 3 నెలల 10 రోజులు ఉన్నాయి వాటికి బరాబరి.
ఎన్ని రోజుల తోట ఇది? 3 నెలల 10 రోజుల తోట.
10 రోజులు
సో ఆ కింది నుంచి అదంతా ఆ కింది వరకు నీదేగా మొత్తం ఈ జామాయిలు అంత మూడు మొత్తం అంట కూడా.
నాదే మొత్తం.
సో ఎన్ని రోజులు? 3 నెలల 10 రోజులు, 100 రోజుల తోట.
3 నెలల 10 రోజులు ఈ తోట. 100 రోజులు.
100 రోజుల తోటలో నీ తోటలో ఏమైనా బొబ్బరు ఉందా?
బొబ్బరి ఏం లేదన్న, బొబ్బరి ఏం లేదు.
బొబ్బరు ఏం లేదు. బొబ్బరు లేదు. ఇంకోటి ఒకటను ఎంత కాపు సెట్ అయ్యిందంట 3 నెలల తోటలో?
మినిమం 15 క్వింటాలు ఉందన్న ఇప్పుడు యావరేజ్.
15 క్వింటాలు. మళ్ళీ ఒకవేళ ఇప్పుడు 90 100 రోజులు అంటున్నావు, ఇంకొక 40-50 రోజులు కూడా తోటను తీసుకెళ్ళవచ్చు, 100 రోజులు తీసుకోవచ్చు. ఈ విధంగా క్వాలిటీ ఉంటే ఇంకెంత కాపు సెట్ చేసుకోవచ్చు ఈ 341 మీద?
ఇదే ఇంకొక 10-15 క్వింటాల వరకు సెట్ చేస్తా.
మొత్తం 30 క్వింటాలు.
30 క్వింటాలు పక్కా.
ఎంత బిట్టు ఇది?
ఇది ఎకరన్నర.
ఎకరన్నర బిట్టు. సో వాస్తవంగా ఏంటంటే రోజు నాకు ఫోన్ చేసినప్పుడు మొదటి నుంచి కూడా మన ఛానల్లోనే వీడియోస్ చూస్తూ ఉండడం, మీ చెప్పిన స్ప్రేయింగ్స్ చేస్తాను. సో నువ్వు ఏ విధమైన స్ప్రేయింగ్స్ చేసుకున్నావు?
నేను ఒకరోజు ఇట్లనే ఉదయం టీ తాక్కుంటా రైతన్న సమాచారాన్ని ఫీడ్ చేసుకున్నా. చేసుకొని నీ పేరుని మొత్తం అలా సెల్లులు ఫీడ్ చేసి ఇక నువ్వు ఏమేమి చెప్పినావు అవన్నీ నా బిడ్డకి ఇచ్చి మొత్తం కాగితం మీద రాసిన.
ఇంకా మొదటి నుంచి కూడా
మొదటి నుంచి ఫస్ట్ ఇక స్టార్టింగ్ కాంచి 3 వీడియోలు 3 వీడియోలు మొత్తం రాసుకుని ఇక మొత్తం అవన్నీ నువ్వు చెప్పినావు అవన్నీ రాసుకొని ఒకటేసారి కొనుక్కొచ్చుకొని ఇక అదే ప్రకారంగా కొట్టుకుంటూ వచ్చిన.
స్టార్టింగ్ కాడి నుంచి మనం ఇప్పటికి 3 వీడియోలు చేసాం. మొత్తం రాసుకున్నాం. అంటే 30 రోజులకి చెప్పింది 30 రోజులు తెచ్చుకోవడం, కొట్టుకోవడం.
30 రోజులు, 60 రోజులు చెప్పిన 60 రోజులు కొట్టిన, 90 రోజులకు 90 రోజులు కొట్టిన.
90 రోజులు కూడా కొట్టినాం.
90 రోజులు కొట్టిన తర్వాత ఇక వసుధ గురించి పెట్టిన ఒకరోజు వీడియో రోజు చూస్తాను కదా, ఇక వసుధ గురించి చెప్పగానే దీన్ని ఎత్త చేయాలని చెప్పి నీకు కాల్ చేస్తే అన్న నేను పంపిస్తాను, 3 బాటలు పంపించినావు, 2 బాటలు కొట్టేసిన, ఇంకో బాటలు ఉంది కొట్టాలే, ఇంకా కొట్టనే కొట్టలే కొట్టలే.
కొట్టాలి, ఇంకా కొట్టలేదు.
ఇక ఆ బాటలు రేపు కొడదాం.
వసుధ కొట్టిన తర్వాత నీకు రిజల్ట్ ఏమొచ్చింది?
నెంబర్ 1 అన్న. పిందా కానీ ఏమి కానీ అసలు యమ సాగింది దూరం, అది అంత అనపడతలేదు. కాయ కూడా ఎమ్మ క్వాలిటీ వచ్చింది, అసలు నీడ అనపడుతుంది కాయ మీద.
ఇప్పుడు ఇది చూడొచ్చు మీరు, కాయ క్వాలిటీ ఎట్లుంది?
చూడు నెంబర్ 1
నెంబర్ 1 ఉంది. మన కింది నుంచి కూడా మంచి కాపు పట్టింది. ఒక 15 గంటల కాపు ఏదో పట్టింది అంటారు ఈ ఎకరన్నరలో.
గ్యారంటీ, 15 గంటలు యావరేజ్.
ఇప్పుడు మళ్ళీ పైన మంచి చిగురు మీరు గమనించవచ్చు.
ఇక మళ్ళీ వస్తుంది
పూత పిండి వస్తుంది, గనుపు పిండి దిగుతుంది, మళ్ళీ పూత వస్తుంది, గనుపు వస్తుంది, బాగానే ఉంది.
వస్తుంది, పర్వాలే.
ఇప్పుడు మళ్ళీ ఒక ఎన్ని క్వింటాలకి ఇది వసుధ కొట్టిన తర్వాత
మళ్ళీ నేను ఒక 10 ఈ వస్తుంది, మళ్ళీ ఒకసారి కొడితే మళ్ళీ 10 గంటలు గ్యారంటీ అన్న, గ్యారంటీ.
మళ్ళీ 10 క్వింటాలు కొట్టుకోదగ్గ మంది అంట వసుధ నెంబర్ 1.
నెంబర్ 1 మందు, ప్రతి రైతు గుడ్డి కొట్టుకోవచ్చు దీన్ని, తేడా ఏం లేదు. చెప్తారు నాకు 600కి ఇచ్చినామన్న, అంటే 3 6 1800, సరే ఒక 100 రూపాయలు మైనర్ ఖర్చు,
ఎంత పడింది లీటర్ నీకు ఇది? 600. అంటే కార్గో ఛార్జ్ పడుతుంది ఎవరికైనా, అది కామన్.
కార్గో చార్జ్ పడుతుంది అని 1900కి
వాస్తవంగా ఏంటంటే ఈ సంవత్సరం మనం వసుధ తీసుకొచ్చినా కానీ, మొదటి నుంచి వీడియోలో చెప్పేది కానీ, ఎక్కడైనా కానీ తక్కువ రేట్లో అయిపోవాలి, తక్కువ రేట్లోనే స్ప్రేయింగ్స్ జరగాలి.
అంతే కదా.
ఎందుకు అని అంటే మార్కెట్ లేదు రేటు.
లేదు
ఇప్పుడు ఎంత పెట్టుబడి పెట్టుంటావు మామూలుగా?
ఇప్పుడు మినిమం 2 లక్షలు పెట్టిందన్న పక్కా.
అంటే ఈ 4 ఎకరాల మీద 3 ఎకరాలు 2 లక్షలు పెట్టినాం స్ప్రేయింగ్స్కి అయితే అంతా కూడా మొత్తం.
3 ఎకరాల మీద 2 లక్షలు పెట్టిన, 2 లక్షలు పెట్టిన మొత్తం అన్నీ మందు కట్టాలి. కానీ పెట్టుబడి మినిమం తక్కువే, మందు కట్టాలి చాలా తక్కువే.
పెట్టుబడి ఎట్లయిందంటావు?
ఎందుకంటే 12 ట్రాక్టర్ ఎరువు పోసిన మినిమం.
ఇప్పుడు వీడియోస్ మొత్తం కూడా నువ్వు తెచ్చుకుంటావు కదా, 30 రోజులకి కానీ 60 రోజులకి కానీ అట్లా, నీకు ఆ పెట్టుబడి ఎట్లా అనిపించింది అంటే మందులు తీసుకున్నప్పుడు?
చాలా తక్కువ అనిపించింది. చాలా ఏమున్నది మనం అవి తక్కువ రేటు, నువ్వు చెప్పిన మందులన్నీ తక్కువ రేటే, ఏదైనా కూడా ఒక్కరి కూడా ఎక్కువ రేటు లేదు.
తక్కువ రేటే. పెద్ద మందులు ఏం కొట్టినావు ఇందులో ఇప్పటి వరకు?
పెద్ద మందులు ఇంతవరకు ఏం కొట్టాను నువ్వు చెప్పినా చూడు, అది
ఎక్స్పోనర్స్లు కానీ ఇట్లాంటివి ఏమైనా కొట్టినావా?
అత్త ఎక్స్పోనెస్ కొట్టలేదు, ఏం కొట్టలేదు. కానీ అది ఒకటి నువ్వు చెప్పినావు పెద్ద మందు, అది ఎంత అంటే 2300 ఏమో పడుతుంది. అది ఒక్కటి కొట్టిన కంటే ఇక అంతకైతే నేనేం వేరే మందులు ఏం కొట్టలేదు, ఒక్కటే పెద్ద మందు కొట్టిన.
ఒకటే 2300 మంది ఒకటే కొట్టు. ఏదైనా కాంబినేషన్లు కొట్టుకుంటే 1500 2000 లోపల.
ఇంకా నువ్వు చెప్పినావు కదా రోకో లాంటిది, ప్లాంటోమేషన్, ఇక అయ్యే తక్కువ రేటు మందులే కొట్టుడు, మోనో అలాంటివి ఇక నేను కొట్టుడు అంతే, తక్కువ రేటు.
ఇటు తిరుగు అంతే. ఇప్పుడు ఇది కూడా మనం తీసుకొచ్చిన ఇది తక్కువ రేటే.
ఇది తక్కువ రేటే, ఇదేం పెద్ద ఏముంది, 600 అంటే చాలా తక్కువ కదా.
ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ గ్రీనిష్గా ఉంది, పండాకు లేదు.
చూడు
నెంబర్ 1గా మనం చెప్పిన స్ప్రేయింగ్ చేసుకున్నాం.
గ్యారంటీగా
ఎందుకు అని అంటే వాస్తవంగా మనం రైతులకు కూడా చెప్తూనే ఉన్నాం, తక్కువ రేటు మందులు కొట్టుకోండి, ఎక్కువ రేటు. వాస్తవంగా ఏంటంటే నేను కూడా పెద్ద పెద్దగా ఏం చెప్పలేదు ఈసారి స్ప్రేయింగ్స్ కూడా మనం వీడియోస్ కోసమో లేకపోతే వ్యూస్ రావడం కోసమో మనం చేయాల్సిన పని లేదు.
అదే కదా
రైతులకి న్యాయం జరిగేటట్టుగా రైతులకు ఉపయోగపడే విధంగా చేస్తే చాలా అనేది మనం అనుకున్నాం. సో ఇది కూడా చాలా జాగ్రత్తగా మంచి క్వాలిటీ ఇవ్వాలి, తక్కువ రేట్లో మంచి.
నిజమన్నా. ఇప్పుడు గ్యారంటీ చెప్తాను కదా, నీ సలహా నేను తీసుకున్నాక చాలా సింపుల్గా అయిపోయింది నాకు. ఏం నాకు పెద్ద పెట్టుబడి కూడా అనిపించలేదు. కాకపోతే ఏంటంటే ఇంత 3 ఎకరాల మీద 2 లక్షలు రాకపోతే ఏముంది, మామూలు యావరేజ్ పెట్టుకొచ్చిన
3 ఎకరాల మీద 2 లక్షలు కాదు, అంతకుమించి ఎక్కువ పెట్టిన రైతులు కూడా ఉంటారు.
ఉన్నారు. కానీ నేను మామూలు యావరేజ్ మీద మొత్తం మీద అంటే మొత్తం తోటకని కాదు, 10 ఎకరాల పొలమును ఈ తోటకు మొత్తం నేను 2 లక్షలు పెట్టిన పెట్టుబడి.
ఓకే, మన ఛానల్ వల్ల రైతులకు ఉపయోగం ఉందట.
నెంబర్ 1 ఉన్నదన్న.
ఏ సలహా చెప్పినా కూడా నువ్వు ఫోన్ చేస్తే సరే ఇప్పుడు చేయకున్నా కానీ ఇంకా గంటకైనా చూసి కాల్ చేస్తావు కంపల్సరీ, అది గ్యారంటీ గ్యారంటీ.
మళ్ళీ రిటర్న్ ఫోన్ చేయి. అంతే.
సరే ఇప్పుడు ఒకవేళ బిజీలు ఉన్నావు అనుకో, బాబా ఏదో మనోడు చేసిండు కదా అని తర్వాత నెక్స్ట్ అయినా చేసి మాట్లాడతావు.
ఓకే,
నీ వల్ల రైతులకు చాలా ఆదర్శనగా నిలిచినావు నువ్వు.
అంతే అంటావా?
ఇంకా ఎన్నో వీడియోలు చేయాలని నా కోరికన్నా.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. అదే ఎప్పటి నుంచో కూడా రమ్మని చెప్పి అడుగుతా ఉన్నాడు, కానీ ఈ రోజు మనకి అవకాశం ఉంది, వచ్చాం, కలిసినాం. సో రైతు కూడా రమ్మంటాడు కాబట్టి విజిట్ చేసినాం.
అంతే కదన్నా. ఇప్పుడు ఎందుకు
ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ విధమైన రిజల్ట్ రావాలని కూడా మన ఛానల్ నుంచి కోరుకుంటా ఉన్నాం.
ఇప్పుడు నీ సలహా ఇప్పుడు లేకపోతే తెలవనోడు ఏం చేస్తాడు, పోతాడు, ఆడు పోతాడు, పూతల పురుగా ఈ మందు కొట్టుకోపో, ఇది కాదు అది కొట్టుకో, 2-3 మందులు ఇస్తాడు కాంపిటీషన్లో.
అంతే.
అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు నువ్వు కరెక్ట్గా చెప్తాను ఆన్సర్, ఇగో ఇది ఉంది కాబట్టి రైతు ఇది కొట్టుకో నీకు నెంబర్ 1, దాన్ని కొడితే ఖచ్చితంగా సూట్ అవుతుంది.
అంతే.
అట్లా
ఇప్పుడు దీంతో పాటు ఏం కలిపి కొట్టిన ఈ మధ్య కాంబినేషన్లు ఏం కొట్టినాయి ఈ మధ్యలో?
దీంట్లో నేను కలిపింది ఏం కలిపిందంటే మామూలుగా అంటే నేను ఎప్పుడైనా రోకో ప్లాంటేషన్ వేస్తా, అది ఏంగా దీంట్లో ఇంకా మళ్ళీ ఏం కలిపిందంటే ఇది మందు ఏంటంటే ఇది మోనో కలిపిన, నువ్వు చెప్పినావు కదా మోనో కలుపుకున్నా ఏం కాదని, మోనో కలిపి కొట్టిన వస్తుందా, ఇక కనపడతలేదా?
మోనో కలిపి కొట్టిన వసుదల నెంబర్ 1కి వచ్చిందా? మంచి మెతకొచ్చింది, మంచి ఇగురు వస్తుంది, పూత కూడా వస్తుంది. ఇప్పుడు మధ్యలో మధ్యాహ్నం ఉన్నాం కాబట్టి ఇంకా మంచి గట్టి కనపడలే, కానీ ఇంకా బాగా కనపడేది.
అదే సాయంత్రం పూట అయితే మస్తు ఉంటుంది ఇంకా తోట.
మళ్ళీ ఒకసారి వసుధ స్ప్రే చేసుకోండి. వసుధాని నార్మల్గా మీరు ఒకసారి కొట్టినప్పుడు నార్మల్ రిజల్ట్ కనిపించినా మళ్ళీ ఇంకోసారి కొట్టుకోండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ కనిపించింది.
పక్కా
వసుధ కొట్టిన తర్వాత రిజల్ట్ రాలేదు అన్న రైతే చాలా తక్కువ మంది. అది కూడా వాళ్ళ తోటలో ఏదన్నా కొంచెం ఇబ్బంది పడి ఆల్రెడీ తోటలు డ్యామేజ్ అయిపోయిన వాటిలో తప్ప 100కి 90 మంది రైతులు, 100కి 90 మంది రైతులు మంచి రిజల్ట్ వచ్చిన రైతులు చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ ఖమ్మం జిల్లాలో కావచ్చు, సత్తెనపల్లిలో కావచ్చు, లేదంటే మన ఈ ఏటూరు నాగారం ఏరియాలో అయితే ఇప్పటికీ చాలా మంది రైతులు వాడున్నారు.
వస్తా కొట్టిన కాంచి ఇంతవరకు ఇక మెతకు సంబంధించిన ఏ మందు కొట్టలే ఇంకా నేను, ఇంకా ఏ మందు కొట్టలే.
ఇంకా పసరగక్కుతుంది తోట, ఇంకా పచ్చ రంగులో పసరగక్కుతా ఉంది తోట.
ఇవాళ నేను మొన్న చెప్తాను మళ్ళీ మొనోను అది కొట్టాను కదా, మళ్ళీ అయ్యే రెండు కొడదామని ఇవాళ మన ఇది గడ్డి మందు కొడతాను, ఇది అయిపోతే
ఇప్పుడు ఒకసారి జంపు కొట్టుకో, లైట్గా తామర పురుగు కనపడుతుంది. జంపుతో పాటుగా మళ్ళీ ఒకసారి వసుధ మనకి జగదాంబ అని చెప్పేసి మన మంగపేటలో ఇవ్వడం జరిగింది.
సరే ఓకే
జగదాంబ ట్రేడర్స్ అని చెప్పేసి ఇక్కడ తెచ్చుకో. ఇంతకుముందు అంటే మన ట్రాన్స్పోర్ట్ వేసినాం కానీ
ఓకే నన్ను పంపిస్తూ ఉండు ఇక్కడికి ప్రతిగా కంపల్సరీ సేల్ అవుతుంది. ఎందుకంటే మన తోటను చూసిన రైతులందరూ కంపల్సరీ ఫాలో అవుతారు, డౌటే లేదు నేను చెప్తాను.
ఖచ్చితంగా రైతులకి ఏం చెప్పదలుచుకున్నా,
అసలు 341 ఇంత హైట్ అంటే మామూలు వ్యవహారం కాదు, అసలు రానే రాదు.
మామూలు వ్యవహారం కాదు.
నువ్వు ఎట్లా కొట్టుకున్నా నెంబర్ 1 341 ఇది నువ్వే చెప్పు ఎంత హైట్ ఉందో నువ్వే చెప్పు.
3418 రాదు. మనది మన సైడ్ పెరిగింది, నువ్వు నాకు చెప్పేది కూడా అదే.
మైట్ మరి అది అది అందుకని
సో 3418 రావడం మామూలు విషయం కాదు.
మామూలుగా పెరిగితే గీ అంత పెరిగి కాయలు 4 పడితే అంతే ఉంటాయి, కోసినాక మళ్ళీ రావాలి. కానీ ఇది వసలా కొట్టినాక అట్లా లేచింది ఇక.
లేచిందంట, మంచిది.
ఏమోనన్న ఇక నీ దయ వల్లనైతే ఇప్పుడు బాగానే ఉన్నది.
సో ఇది మొత్తానికి మన ఛానల్ చూసిన రైతు, మన ఛానల్లో మనం ఏదైతే స్ప్రేయింగ్ చెప్పిన తర్వాత అవి వాడుకొని ఈ విధంగా రిజల్ట్ పొందిన రైతుని చూసిన తర్వాత చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకు ఛానల్ పెట్టిన దానికి మనకు కూడా ఏదో ఒక తృప్తి అనేది కలుగుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరైతే వసుధాని వాడుకోండి ఈ టైంలో. వసుధాని ఈ జంపు బాగా నల్ల తామర పురుగు ఎఫెక్ట్ ఉన్న వాళ్ళు ఈ జంపుతో పాటుగా మన అక్టారా థైమిథాక్స్ లిక్విడ్ కాంబినేషన్ దాంతోపాటుగా వసుధ కలిపి కొట్టుకోండి. నెంబర్ 1గా మీకైతే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. మంచి ఇగురు వస్తుంది. ఇగురుతో పాటుగా పూత పిందె కూడా దిగే అవకాశం ఉంటుంది. సో ఇంకా మరిన్ని వీడియోస్ వసుధ స్ప్రే చేసిన రైతులు కానీ మన ఛానల్ చూసే స్ప్రే చేసే రైతుల వీడియోస్ కూడా మనం అందించే ప్రయత్నం చేద్దాం. సో ఈ సమాచారం మనకు తెలియజేసిన రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు. సో ఒక్కటి చెప్పు బాబాయ్, వసుధ వల్ల రైతుకు కలిగే ప్రయోజనం ఏంటో ఒకసారి చెప్పు.
వసుధ వల్ల కలిగేది ఏమున్నది, ఎంత పిచ్చోడికి వచ్చినా ఎకరానికి 10 క్వింటాలు గ్యారంటీ పడుతుంది. నేను చెప్తాను కదా, నువ్వు ఎట్లా ఏ రేంజ్లో కొట్టుకున్నా పడుతుంది, ఏ మందులు కలిపి కొట్టు, ఏ మందులనైనా కలిపి కొట్టుకో, గ్రోతింగ్ మాత్రం తగ్గది.
అటు తిరిగి.
తోట చూసిన ఎప్పుడు ఎగురుంటుంది, ఆకు కూడా మెతకుంటుంది, అసలు రానే రాదు.
కాయ షైనింగ్ ఎట్లుందంటావు?
కాయ ఇత్తిరేసిన చొక్కున్నట్టున్నది, చూడరాదు.
అంతేనా? ఇప్పుడు ఇది వసుధ కొట్టిన తర్వాత వచ్చిన పడ్డ కాయ సైజ్ ఎట్లా వచ్చింది?
వసుధకు వచ్చిన కానీ సైజు చూడరాదు, నువ్వు 6 అంగళాలు వచ్చింది సిద్దుకుపోతే 5 అంగళాలు.
కాయ సైజు పైన పడ్డ కాయ కూడా 6 అంగుళాలు.
ఇది పైన పడ్డది ఇంకా చివరిగా ఇగో
341 పైన పడి 6 అంగుళాలు రావడం అంటే మామూలు విషయమా?
మామూలు మరి నువ్వే మీరే అది కదే వసుధ నెంబర్ 1 కొట్ట చూడు, మొత్తం నలిపే.
అంతే అంటావా? నలుపు వచ్చింది తోట, మంచి నలుపు ఉంది.
ఇంతవరకు కూడా నీకు ఎరుపు అనేది రానే రాలే తోట.
అంతే,
ఒకే ఒక్కసారి కొట్టిన ఇంకా 15 రోజులు అవుతుంది ఇది కొట్టి.
ఒకసారి కొట్టినావు. ఎన్నిసార్లు కొట్టుకోవచ్చు అంటే వసుధ తోట అయిపోయేసరికి?
నీ 3-4 సార్లు కొట్టినా నష్టం లేదు నాకు తెలిసినంతవరకు.
నష్టమే లేదు. ఎంత పడింది నీకు రేటు?
600 600 ఉన్న మామూలు మందుల కాంప్లికేషన్ కలుపుకొని కొట్టుకున్నాం అనుకో, వస్తూనే ఉంటుంది, మనం గ్రోతింగ్ పెరుగుతూనే ఉంటుంది, పిందె సాగుతూనే ఉంటుంది.
అంతే అంతే.
అది నెంబర్.
సో ఇది వసుధ కొట్టిన తర్వాత రైతు, నేను చెప్పింది ఏం లేదు, వసుధ కొట్టిన తర్వాత ఆయన తోటలో ఏ రిజల్ట్ వచ్చింది అనేది ఆనందంగా ఆయన చెప్తున్నారు.
మరి అంతే కదా.
ప్రతి రైతు కూడా అదే విధంగా ఉన్నారు. ఖచ్చితంగా మీకైతే వాళ్ళ రిజల్ట్ వీడియోలు కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. ధైర్యంగా వాడుకోండి. మంచి క్వాలిటీ తోటి తక్కువ రేట్లో రైతుకి న్యాయం జరిగే విధంగా అయితే మనం ఇవ్వడం జరిగింది. అది చేసామని మేము నమ్ముతున్నాం. కొట్టిన రైతులు కూడా చాలా మంది రైతులు అదే విధంగా చెప్తా ఉన్నారు.
ఓకే నాకు తెలుసు. ఎందుకంటే పెద్ద మనం ఎక్కువ రేటు పెట్టి కొడతలేక 2000 3000, ఒక 600 600లలో ఏదైనా మామూలు మందు కలిపి కొట్టుకుంటే అయిపోయా.
అంతే.
గ్రోతింగ్ కూడా బాగా వస్తాయి. పిందె సాగింది నేను చూసిన గుర్తుపట్టి. అంతకుముందు మూడు బారి ఉండే, నువ్వు చెప్పినాక తీసి వచ్చి కొట్టి పారేస్తే ఇంకా నువ్వు ఎకరన్నరకి ఇది ఒకటే కొట్టినా, దానికి ఒకటి కొట్టిన, ఇంకొకటి ఇంటికైనా దాచిపెట్టిన.
అంతేనా? సో ఓకే. సో ఇది మొత్తానికి రైతు వీడియో. ఈ సమాచారం మనం తెలిసిన రైతు మన ఛానల్ తరపున ధన్యవాదాలు. నమస్తే.
ధన్యవాదాలు.
నమస్తే.
నమస్తే అన్నయ్య.
ఓకే.